ఎనిమిది వందల ముప్పై మూడు సంఘాలకు దాదాపు యాభై రెండు కోట్లు బ్యాంక్ లింకేజ్, వివిధ కమర్షియల్ బ్యాంకుల ద్వారా బ్యాంక్ లింకేజీ ఇప్పించడం జరిగింది. దాదాపు మన లక్ష్యం అంతా కూడా నూటికి నూరు శాతం చేరుకున్నాము. అట్లానే శ్రీనిధి ద్వారా, శ్రీనిధి బ్యాంకుల ద్వారా కూడా మనకు ఏడు కోట్లు ఉంది. ఆ ఏడు కోట్ల లక్ష్యం కూడా చేరుకున్నాం, కొంత ఎక్కువనే చేరుకున్నాం. టోటల్గా మనకు అరవై కోట్ల వరకు మహిళా సంఘాలకు అంటే లింకేజీస్ వివిధ బ్యాంకుల ద్వారా, శ్రీనిధి ద్వారా సంఘాలకు లోన్స్ ఇప్పించడం జరిగింది. ఇంకా వాటికి సంబంధించి విఎల్ఆర్ అంటే వడ్డీ లేని రుణాలను లీనని గవర్నమెంట్ రిలీజ్ చేసింది. దాదాపు మనకు అది దాదాపు ఐదో స్థానంలో ఉన్నాం, హైయెస్ట్ మన మండలానికి వచ్చింది. తొంభై ఒక లక్షల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది మహిళా సంఘాలకు.
గ్రూప్ పది లక్షలు ఇస్తారు.
లేదు సార్, రుణాలు వడ్డీ వాపసు ఇస్తున్నాం, వాపసు జీరో ఇంట్రెస్ట్.
ఇప్పుడు ఇప్పుడు ఏదో బీమా అని ఇప్పుడు ఏదో స్టేట్ నుండి వచ్చింది, ఏంటి
అవును సార్, స్టేట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు మనకు పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయిస్తాం శ్రీనిధి ద్వారా, accident insurance, only యాక్సిడెంట్లకి
only accident కింద అది అందులో గ్రూప్ సభ్యులు ఉన్న వాళ్ళందరికీ.
గ్రూప్ సభ్యులందరికీ కూడా వర్తిస్తుంది.
ఏజ్ లిమిట్ ఉంటుందా?
ఏజ్ లిమిట్ ఏమి
మహిళా గ్రూప్లో ఉన్న అంటే డెబ్బై సంవత్సరాలు ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుందా?
అంటే మనకి ఏముంటుందంటే దీనికి లోన్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆ లోన్ ఇన్సూరెన్స్ లోన్ తీసుకున్న వాళ్ళకు మళ్ళీ లోన్స్ అన్ని మాఫీ అవుతాయి.
చనిపోతే లోన్ చనిపోతే
నైంటీ
ఇప్పుడు అట్లా
చనిపోతే
రెండు లక్షల లోన్
యాక్సిడెంటల్గా అయిన వాళ్ళు కూడా ఒకవేళ లోన్ తీసి వాళ్ళ పేరిట ఉన్న లోన్ మాఫీ,
లోన్ అంతా మాఫీ.
చనిపోతే మాకు
ఆమె పేరట సపోజ్ ఒక ఐదు లక్షల జాబ్ తీసుకుంటే ఆమెకు ఒక యాభై వేలు వస్తుంది
ఎవరైతే చనిపోయిన వ్యక్తి, యాక్సిడెంట్ జరిగిన వ్యక్తి తీసుకుంటే మాఫీ. అట్లే ప్రమాదం ఇవన్నీ మాఫీ చేస్తే ప్రమాదం.
ప్లస్ పది లక్షల ప్రమాద యాక్సిడెంట్ తప్ప మిగతా
మిగతా దానికి రెండు లక్షల రూపాయలు మాత్రమే కేటాయించారు. మామూలుగా జనరల్ డెత్, మామూలుగా ఎనీ డెత్, Any death
అంటే ఏదైనా ఎనీ ఎనీ day.
general డెత్ కూడా రెండు లక్షల.
రెండు లక్షల
రెండు లక్షలు.
ఇప్పుడు అమలైందా?
సహజ మరణం.
ఇప్పుడు మనకు పడుతుంది ఐదు టెన్ లక్షలు.
ఏజ్ ఏమైనా ఉందా సార్?
మొన్న మీరు ఏదో మీటింగ్లో
ఏజ్ ఏమైనా ఉందా? ఏజ్ ఏజ్ అనేది చేసి.
ఏజ్ లిమిట్ మనకి ఏంటంటే ఇప్పుడు ఇన్సూరెన్స్ మనకి ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ కాగానే మేము కూడా సంఘాల నుంచి తీసేస్తాం, కట్ చేస్తాం.
తీసేస్తాం.
అంటే ఏజ్ ఎక్కువైతుంది కాబట్టి బిలో ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ పడుతుంది.
వచ్చి వచ్చినటువంటి ఎంపీటీసీలకు మరియు అధికారులకు అందరికీ అట్లాగే నమస్కారములు. అట్లాగే ఈ సమావేశాన్ని విజయవంతం చేసిన అందరి ప్రతి ఒక్కరికి, ఎంపీటీ సభ్యులకు, అధికారులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మన మీటింగ్కు మన నూతన ఎంపీడీఓగా బాధ్యత స్వీకరించినటువంటి మన బాలకృష్ణ సార్ గారికి ఒక చిన్న సన్మానము, అట్లాగే ఇక్కడ మన గత మూడున్నర సంవత్సరాలుగా విధులు నిర్వహించినటువంటి కమలాకర్ సార్ గారికి కూడా, బదిలీపై వెళ్ళినటువంటి కమలాకర్ సార్ గారికి కూడా సన్మాన కార్యక్రమం ఉంది.
ఈ జానకంపేట నుంచి సాయిపేటకి చాలు అయిందా సార్ బస్సులకు? ఎప్పుడైతుంది అది?
ఇప్పుడు మేము ఐదేళ్ళ అయ్యే పదవి ఏవటి మేము అడిగిన బస్సు ఇదివరకు కూడా చాలు కాలే.
ఆ, అదే అడుగుతున్నాం, ఇదివరకు ఒక బస్సు రాలేదు.
మీరు అడిగినప్పుడల్లా డిపార్ట్మెంట్ నుంచి సార్ తాపుకొక్కళ్ళు వస్తారు. పోయినసారి మీటింగ్ వచ్చిన ఆయన ఇవాళ సార్ రాడు, ఈసారి వచ్చిన ఆయన మళ్ళా సార్ రారు.
నాలుగు నెలలకు ఒకసారి వస్తారు, వెళ్ళిపోతారు. మీరు ఐదు నిమిషాలు వెళ్ళిపోతారు, వస్తారు.
ఎందుకు బస్సులు నడవద్దు? డబ్బులు ఇచ్చే టైంలో కూడా అడిగినాం. ఇవాళ ఫ్రీ బస్సులు వేసిండ్రు, అక్లూరు బస్సు లేదు, జానకంపేట బస్సు లేదు.
ఇలా పెద్ద రోడ్లు అయినాయి సార్, హండ్రెడ్ ఫీట్ రోడ్ అయినాయి.
వాళ్ళు ప్రజలు కారా?
మీరు హండ్రెడ్ ఫీట్ రోడ్ అయినాక బస్సులు ఎక్కుతే పట్టే
వాళ్ళు ఫ్రీ బస్సులో తిరగద్దా? వాడి కొత్తపల్లి లేదు, వాళ్ళు ఫ్రీ బస్సులో తిరగద్దా? అక్కడ మహిళలు లేరా?
అవును అవును, జానకంపేట కూడా కావాలి కదా సార్.
ఎందుకు బస్సులు లేరు మీరు?
జానకంపేట సాయిపేట దాకా రావాలి కదా, సాయిపేట ఉంది కదా.
సార్ రాస్తున్నాం కరెక్టే సార్, మేము చెప్పేది రాస్తున్నాం.
మీరు వచ్చినప్పుడల్లా రాములు గారు కదా, మళ్ళా మీటింగ్ దాకా వాళ్ళు వస్తలేరు సార్.
మళ్ళీ నెక్స్ట్ వేరే వస్తున్నారు సార్. చిన్న రిక్వెస్ట్ సార్, ఇలా ఆర్టీసీ డిపార్ట్మెంట్ ఒక లెటర్ రాయండి. వస్తే ఒక కంటిన్యూ ఒకటే రావండి. ఇదే వాళ్ళు ఇప్పుడు వచ్చిన మూడు నెలలకు ఇంకో ఆటో వస్తారు.
పోయిన మీటింగ్లోనే చెప్పినాం, వచ్చిన రాములు సార్ అని వచ్చిన.
పిల్లలు ఉన్నారు.
జమున మేడం గారికి, అలాగే వైస్ ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారులకు, అలాగే ఎంపీఓ గారికి, మండల విద్యా అధికారులకు ఉంటే గడిచిన మూడు నెలల్లో ముఖ్యంగా జాతీయ స్థాయిలో ప్రోగ్రామ్స్ కొన్ని కండక్ట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా అనీమియా ముక్త్ భారత్ ప్రోగ్రామ్, అలాగే పోలియో ఇందులో ముఖ్యమైనవి. ఇందులో ఈ నేషనల్ డివార్మింగ్ డే అంటే జాతీయ నులి నులిపురుగుల నివారణ కార్యక్రమాన్ని నిర్వహించలేకపోయాము. అది మనకి అడ్మినిస్ట్రేటివ్ పరంగా వీలు పడలేదు. అది మళ్ళీ ఎప్పుడు నిర్వహిస్తారో మనకి స్టేట్ నుండి అఫీషియల్గా డేట్స్ వచ్చిన తర్వాత మనము దాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అలా ఇప్పుడు L C D C leprosy case detection campaign program కూడా ఈ మంత్ లెవెన్త్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అది నిర ప్రతిరోజు పద్నాలుగు రోజుల పాటు ఇరవై నాలుగో తారీఖు వరకు సర్వే కొనసాగుతుంది. అలా ఈ ఈ నాలుగు ప్రోగ్రాంలలో ముఖ్యమైన ప్రోగ్రాం తీసుకుంటే మనకి నేషనల్ ఇమ్యునైజేషన్ డే రోజున మార్చ్ థర్డ్ రోజున పోలియో పల్స్ పోలియో ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసిన చేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క గ్రామ ప్రజలకి, అలాగే అధికారులకి, ప్రజాప్రతినిధులకి మరియు మా వైద్య ఆరోగ్య శాఖ శాఖకి వాళ్ళ సిబ్బందికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు. ఈ పోలియో ప్రోగ్రాం కండక్ట్ చేయడం ద్వారా మన వేల్పూర్ మండలము మన జిల్లాలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. సుమారు మొత్తంగా ఈ పోలియో డ్రైవ్ కార్యక్రమంలో సున్నా నుండి ఐదు సంవత్సరాల లోపు పిల్లల వయస్సు వాళ్ళకి పోలియో చుక్కలను వేయడం జరిగింది. అందులో మనకి గడిచిన మూడు నెలల్లో దాదాపు ఓపీ అవుట్ పేషెంట్స్ ద్వారా మొత్తంగా పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మందికి అవుట్ పేషెంట్ సేవలను వినియోగించుకున్నారు. అలాగే ఏఎన్సీ రిజిస్ట్రేషన్స్ అంటే యాంటీనేటల్ చెకప్స్ ఉంటాయి, గర్భవతులకు స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళని గుర్తించి వాళ్ళకి అవసరమైనటువంటి మందులు ఇవ్వడము, స్క్రీనింగ్ చేయడము, ల్యాబ్ టెస్టులు చేయడము, తర్వాత హయ్యర్ సెంటర్కి రిఫరల్ చేయడం లాంటివి జరుగుతుంది. అది ప్రతి గురువారము ప్రతి వారము ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో అందులో చూసుకుంటే మనకు డిసెంబర్లో తొంభై రెండు శాతము, జనవరిలో ఎనభై ఐదు శాతము, ఫిబ్రవరిలో ఎనభై ఏడు శాతము వరకు ఏఎన్సీ రిజిస్ట్రేషన్స్ నమోదు చేయడం జరిగింది. అలాగే total government deliveries, normal deliveries ఇప్పటివరకు ఇరవై ఒక్క డెలివరీస్ అయ్యాయి నార్మల్ డెలివరీస్ త్రీ మంత్స్లో. అలాగే సి సెక్షన్ ద్వారా థర్టీ సిక్స్ డెలివరీస్ అయ్యాయి. అలాగే ప్రైవేట్ డెలివరీస్ చూసుకుంటే నార్మల్ డెలివరీ ద్వారా ఎయిట్ డెలివరీస్ అయ్యాయి. అలాగే సి సెక్షన్ ద్వారా సెవెంటీ నైన్ డెలివరీస్ అయ్యాయి. మనము అప్ టు ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు మనం న్యూట్రిషన్ కిట్స్ పంపిణీ చేశాము. అందులో.
శాఖ తరపున ప్రగతి నివేదిక. మనకు రబీ యాసంగి సీజన్ గాను మండలంలో మొత్తం వరి పంటను పద్నాలుగు వేల మూడు వందల నలభై ఎకరాలు ఆన్లైన్లో పంట నమోదు చేయడం జరిగింది యాసంగి పర్పస్లో. అలాగే మూడు వందల యాభై ఎకరాలు టమాటా, తొమ్మిది వందల ఎకరాలు సజ్జ, ఐదు వందల ఎకరాలు నువ్వుల పంట ఇప్పటివరకు నమోదు చేయడం జరిగింది. ఐదు సొసైటీల పరిధిలో నాలుగు వందల తొంభై మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉంచాము. రైతు బంధు వచ్చేసి మనకు పదకొండు వేల పదకొండు వందల ఆరు మంది రైతులకు ఆన్లైన్లో బ్యాంక్ అకౌంట్లు అప్డేట్ చేయడం జరిగింది యాసంగి పర్పస్లో. అప్ టు ఫోర్ ఎకర్స్ వరకు ఇప్పటి వరకు నాలుగు ఎకరాల వరకు ఏడు వేల ఎనిమిది వందల అరవై మూడు మందికి అకౌంట్ అకౌంట్లో జమ అయింది డబ్బులు.
ఏడొచ్చినాయి సార్ నాలుగు ఎకరాలు?
అంటే కొన్ని పెండింగ్ ఉన్నాయన్న, మ్యాక్సిమం అయితే త్రీ
మూడున్నర ఎకరాల లోపలనే వచ్చినాయి. మూడు ఎకరాల పంతొమ్మిది గుంటలకి వచ్చినాయి, ఇరవై గుంటల కూడా రాలేదు.
మన దగ్గర ఉందన్నట మూడు ఇరవై ఇరవై ఎనిమిది గుంటలు ముప్పై గుంటల వరకు కూడా పడ్డది ఉన్నది. కొన్ని ప్లేస్లలో ఆగింది కావచ్చు, కానీ అప్ టు నియర్గా నాలుగు ఎకరాల వరకు అయితే క్లియర్ అయింది.
ఎన్ని వేల మందికి చేశారంటే సార్?
పదకొండు వేల ఒక ఒక వంద పదహారు మందికి ఏడు వేల ఎనిమిది వందల మంది క్లియర్ అయిందన్న. మూడు వేల రెండు వందల యాభై మూడు ఇంకా పడాల్సింది ఉంది పెండింగ్. దాంట్లో
పదిహేను తులాశాల పడతాయా సార్?
ప్రాసెస్ అయితే చూపిస్తుంది మాకు కూడా డైలీ
అవసరం.
గైడ్లైన్స్ రాలేవన్నట్లు.
ఇదే సార్, ఇదే పెట్టండి, రైతులు వస్తున్నారు మా దగ్గరికి ఇట్లా ఇస్తున్నారని మీకు.
రైతు బంధుది పంపిస్తాము. రైతు బీమా మనకు గత మూడు నెలల అంటే ఇప్పటి వరకు సంవత్సరంలో పదమూడు సెటిల్మెంట్లు అయినాయన్న, మూడు ప్రాసెస్లో ఉన్నాయి, రెండు పెండింగ్ ఉన్నాయి. డెత్ సర్టిఫికేట్లు ఇవ్వలేదు వాళ్ళ దగ్గర నుంచి, రెండు పెండింగ్ ఉన్నాయి. ఒకటి కుకునూరులో ఉంది, పడిగల్లో రీసెంట్గా జరిగింది ఒకటి.
అయితే సార్ ఇప్పుడు
అదే మేము కూడా చెప్పినామన్నా, అంటే కళ్యాణ లక్ష్మికి ఎంఆర్ఓ గిన సంతకాలు పెడుతున్నారు ఎంఏ ఎమ్మెల్యే గారు గిన. సో ఇంత అమౌంట్ ఇస్తున్నప్పుడు మనకు ప్రాసెస్ ఎవరిదైనా లోకల్ని కన్సిడర్ చేసుకోవాలంటే నాకు ఆ గవర్నమెంట్లో ఏంటంటే అవతల వాళ్ళు కష్టంతో ఉన్నప్పుడు మనం ఎవరినైతే ఇవ్వకూడదు ఇండియా.
అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన ఎంపీటీసీ సభ్యులు మరియు అధికారులు, పత్రికా విలేకరులు, సిబ్బందికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ సమావేశాన్ని అధ్యక్షత వహించవలసిందిగా మండల అధ్యక్షుల గారిని కోరుతూ, అలాగే వేదికను అలంకరించిన వైస్ ప్రెసిడెంట్ గారిని జిల్లా ముర్ము గారిని ఈ సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
తరఫున లాస్ట్ త్రీ మంత్స్లో సెవెన్ మంత్స్ వరకు శాంక్షన్ అయింది బిఎఫ్ఎం గ్రాంట్, మినరల్ ఫండ్ అని చెప్పి ఎమ్మెల్యే సార్ పంపించారు. సెవెన్ మంత్స్ గాను మనకు వేల్పూర్లో త్రీ వర్క్స్, జానకంపేటలో ఒకటి, అక్లూరులో ఒకటి, కోరాలో ఒకటి.
వాటర్ ఫుల్ వస్తాయి, బంద్ వస్తుంది, నల్లలు వస్తాయి, బంద్ వస్తుంది.
అయితే వాటర్
అనవసరంగా రిపేర్ కాదు, అనవసరంగా రిపేర్ పాత నల్లున్నా పోతుంది.
ఇప్పుడు మొన్న
రిపేర్ రైతులు మళ్ళీ మనం అనుకుంటే బాదం తెచ్చిన బాదం లేదు.
తాగునీటి కోసమని కాంగ్రెస్ పల్లికొండ ఉన్నది కదా, మరి ఉన్నది ఏరియా కూడా
వస్తుంది వస్తుంది.
పది కోట్లు కాదు, అది రెగ్యులర్ వర్క్స్ అయితే సార్, ఒక్కో విలేజ్లో
అది
ఏడా మన ఏ
ఓన్లీ వాటర్ ట్యాంకర్ గురించి.
అట్లూరు
అట్లూరు.
ఎంత అంటే ఏంటి?
Thank you sir.
కుక్కల బాధ్యత అనేది వాస్తవం. గ్రామ పంచాయతీ నుంచి గతంలో వేసినాం, ఇప్పుడు సుగా వేస్తున్నాం. కానీ మన మంచాల మొన్న రీసెంట్లీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ కుక్కలను చంపితే ప్రత్యేక అధికారికి పంచాయత్ సెక్రటరీకి హైదరాబాద్ నుంచి వచ్చి కంప్లైంట్ విలేజర్స్ చేస్తే అరెస్ట్ చేసిండ్రు. మళ్ళీ ఏమట యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వచ్చింది, అరెస్ట్ చేసిండ్రు.
ఏ లోపల
అయితే లో లోపల.
మెయిన్గా వేల్పూర్, రామన్నపేటలో బాగా వస్తున్నాయి. ఈ వేల్పూర్లో కూడా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మూడు సార్లు నాలుగు సార్లు కానీ అప్పుడు చర్యలు తీసుకోవడం జరిగింది. అట్లనే రామన్నపేటలో ఈ మధ్యలో లాస్ట్ వన్ వీక్ బ్యాకే చెవులు కూడా కొరికేసినాయి బాగా. ఒక దగ్గర దగ్గర ఆరు ఏడు పశువులకు అయింది. వేల్పూర్లోనే బాగా ఈ దాబాలు వేసులో కావచ్చు కానీ బయట కానీ ఇటు మొత్తం బాగా ఎక్కువ ఉన్నది. వేరే దగ్గర అంటే నాకు మాకు ఒకరికొకరు తక్కువనే వచ్చినాయి. మీ జానకంపేట నుంచి కూడా రాలేదు, మరి కేసులు అయితే తక్కువనే. అదే అట్లనే జొన్నలేప కూడా తిన్నది మొన్న జానకంపేట రంగు హరీష్ గౌడ్ అని. జొన్నలేప తింటే మాకు వెంటనే సమాచారం ఇస్తే మేము ఒక హాఫ్ అన్ అవర్లో కానీ వన్ అవర్లో వచ్చేసినాం అనుకోండి, బతుకుతాయి. నీళ్ళు అస్సలు పెట్టద్దని చెప్పాలి. దానికి యాంటీడోటు ఫోటో ఫోటోలు కాడికి ఏది ఉంటుంది ఒకటి అయిపో అని, సోడియం థయో సల్ఫేట్, అది మనకు సప్లై. నేను అది ఆన్లైన్లో బుక్ చేసినాం. ఫిబ్రవరి ఫోర్త్కు బుక్ చేసిన, కరెక్ట్ మార్చ్ ఫోర్త్కు పాయిజనింగ్ తాటిపాకల్లో అరవై పశువులు తిన్నాయంటే అది మెడిసిన్ అది మనకు సప్లై ఉండదు కానీ మనకి జోహార్ కల్టివేషన్ ఎక్కువ ఉంటుందని తెప్పించుకోవడం జరిగింది. మీకు కూడా ఎప్పుడన్నా కంపల్సరీగా వెంటనే ఉంటే కాంటాక్ట్ అయితే మేము అందుబాటులో ఉంటాం. పచ్చనాడు కూడా హాస్పిటల్లో పెట్టించిన అదొకటి మన హాస్పిటల్లో కూడా ఉన్నది. ఎందుకంటే ఎక్కడ ఏ ఏరియాలోకి వస్తే మనం ఎంత నిమిషాలు అయితే ఆ ఐదు నిమిషాలలో కూడా ఎన్ని పశువులను సేవ్ చేయగలుగుతాం అన్నట్లు. అట్లనే గొర్రెలు గొర్రెలు మేకలలో అమ్మతల్లి టీకాలు వేస్తున్నాం. ఎనిమిది వేల ఆరు వందల ముప్పై నాలుగు గొర్రెలకు అమ్మతల్లి టీకాలు వేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గోజాతి పశువులల్లో ముద్ద చర్మ వ్యాధి అని వస్తుంది. అది లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మనకు వస్తుంది. మెయిన్ ఎండాకాలంలోనే వస్తుంది. దానికి మనం గోట్ పాక్స్ వ్యాక్సిన్ చేస్తే సిక్స్ మంత్స్ ఇమ్యూ ఉంటుంది ఇమ్యూనిటీ. తర్వాత సిక్స్ మంత్స్ దాటిన తర్వాత మళ్ళీ వస్తుంది. మెయిన్గా చిన్న పిల్లలలో న్యూమోనియా వచ్చి అవి చనిపోవడం జరిగింది లాస్ట్ టైము. ఇప్పుడు ఇమ్యూనిటీ ఉన్న వాటికి కవర్ అయిపోతుంది ఆటోమేటిక్గా, అది ఇంజక్షన్లు ఇచ్చినా ఇవ్వకపోయినా. కానీ కంపల్సరీ చిన్న వాటికైతే compulsory three to five days antibiotics వేయించుకుంటే తొందరగా రికవరీ అవుతుంది. ఈ ఇప్పుడు ప్రజెంట్ అయితే అవుట్ బ్రేక్ ఉన్నది ఎల్ఎస్డి, లంపి స్కిన్ డిసీజ్ అని అంటారు. అట్లనే పందులలో సిఎస్ఎఫ్ వ్యాక్సిన్ అని చెప్పి క్లాసికల్ స్వైన్ ఫీవర్ అని చెప్పి ఇప్పుడు కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిళ్ళు. మనం పడగల్లో ఒక అక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసినాం. ఆడ కొందరికి ఉన్నాయి పందులు నూట డెబ్బై ఎనిమిది అట్లా ఉన్నాయి. అయితే వీటికి అన్నిటికీ ఇచ్చినాం. వాళ్ళు అంటే దొరకబట్టలే లేరు, మేమే ఇచ్చుకుంటామంటే వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఇంకా గాలికుంటు వ్యాధి కూడా వచ్చింది. మనం లాస్ట్ ఎనిమిదో నెలలో మనం వ్యాక్సిన్ చేసినాం. సిక్స్ మంత్స్ దాటిపోయింది కాబట్టి అక్కడక్కడ కూడా గాలికుంటు వ్యాధి వచ్చింది. అక్కడ నాలుగు విలేజ్లలో మనం వ్యాక్సిన్ చేసినాం. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ కాంపెయిన్ మోడ్లో ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇలా అక్లూరులో చేసినాం. ఏప్రిల్ నాలుగో తేదీ వరకు కూడా వ్యాక్సిన్.
ఏ విలేజ్ వచ్చింది సార్? ఏ విలేజ్ వచ్చింది?
గాలికుంట సాయిపేటలో వచ్చింది, పడగల్లో వచ్చింది, ఇంకా కో పవన్పల్లి పవన్పల్లిలో వచ్చింది. ఇప్పుడు వ్యాక్సిన్ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ సిక్స్ మంత్స్ వరకు రాదు. మనకు వ్యాక్సిన్ లేట్ అయింది మనకు సప్లై, దానివల్ల వచ్చింది అన్నట్లు. ఎక్కడైనా వస్తే మేము ఆల్రెడీ ఫోన్.
సరే, ఇప్పుడు ధరణి ఒకటి రిజిస్ట్రేషన్ తప్ప మిగతా ఆప్షన్స్ ఏం రాలేదు మాకు. అవి ఇక వచ్చేటి ఉన్నాయి అంటున్నారు, కానీ ఇంకా మాకు ఇప్పుడు అంటే ఓన్లీ రిజిస్ట్రేషన్ తప్ప వేరే మార్గం ఏం లేదు. ఇక ఓన్లీ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, వేరే లేదు.
రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. పట్టా వ్యవసాయం
ఓన్లీ పట్టా పట్టా మార్పులే అవుతున్నాయి రిజిస్ట్రేషన్స్, మిగతా ఏం లేవు. వేరే మోడల్స్ వస్తాయి అంటున్నారు, ఇంకేం రాలేదు మాకు. రాగానే మేము తెలియపరుస్తాం, చేపిస్తాం.
పెండింగ్ అప్లికేషన్లు అన్నీ క్లియర్ చేయమని చెప్పింది కదా ప్రభుత్వం.
పెండింగ్ అప్లికేషన్ క్లియర్ చేయమని జరిగింది. దానికోసం మేము ఎక్కడైతే పెండింగ్ ఉన్నాయో అక్కడ పోయి నేను ఎంక్వైరీ చేసుకొని తీసుకొచ్చి ఇస్తున్నా, పంపిస్తున్నాం. దాని మాట చూసుకున్నంటే కలెక్టర్ పంపించినా మళ్ళీ తహసీల్దార్కి ఆర్డీఓ అన్నది కూడా ఇంకా క్లారిటీ రాలేదు. అది రాగానే చేస్తామని చెప్పి ఇప్పటికైతే ఆల్మోస్ట్ వచ్చినాయన్ని క్లియర్ చేస్తున్నాం మేము.
మన దగ్గర వంద వంద పెండింగ్ ఉండే కదా సార్, ఇంకా ఎంక్వైరీ అవుతుంది.
అయితే చేస్తున్నాం సార్. మన దగ్గర ఇప్పుడు నాలుగు దాకా కంటిన్యూ కాబట్టి అన్ని విలేజ్లో తిరుగుతూ చేస్తున్నాము. వే ఏదైనా కొత్త మాడ్యూల్స్ వస్తే మాత్రం చెప్పి చేపిస్తాం.
అదే సార్ ఒకటి ఇప్పుడు అక్లూరు ఉన్నది, వేరే వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది, కానీ బుక్ వచ్చేంత లోపలనే ఈ ధరణి వచ్చేది ఆపేసిండ్రు, మోటేషన్ కాలేదు. ఇప్పటికి వాళ్ళకి బుక్ రాలే, పాతోళ్ళకే రైతు బంధు పోతున్నది.
అదే సార్, ఇంకా అవి ఆ మాడ్యూల్స్ ఆ మొ
అది అది పెండింగ్ అట్లే ఉన్నది. ఇప్పుడు నాలుగేళ్ల నుంచి కొట్లాడుతున్నారు.
ఆ మొటేషన్ చేయమని ఏం రాలేదు ఇంకా మనకు. అది ఏదో కొత్త ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి కొత్త
ఆ, ఇవి ఎంక్వైరీ చేసి అంటున్నాను నేను అక్లూరు అయిందా?
మనం ఏదైతే వచ్చినాయో మనం ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్ పంపించామో అవి తిరిగి వచ్చినాయి, దాన్ని ఎంక్వైరీ చేసుకుంటూ పంపిస్తున్నాము.
గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మనకు వేల్పూర్ మండలంలో పన్నెండు వేల మూడు వందల అరవై తొమ్మిది కుటుంబాలకు జాబ్ కార్డులు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఈ సంవత్సరము ఏడు వేల మూడు వందల మందికి పని కల్పించి ఏడు వేల మూడు వందల కుటుంబాల్లో పదివేల అరవై తొమ్మిది మంది కూలీలకు మనం పని కల్పించడం జరిగింది. వీళ్ళకి ఈ సంవత్సరము మూడు కోట్ల పద్దెనిమిది లక్షలు చెల్లించడం జరిగింది. మనకు మెటీరియల్ ఖర్చులు కూడా అంటే సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్ దాని కింద తీసుకుంటే మూడు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఈ సంవత్సరం మనం మొత్తం ఉపాధి హామీలో ఆరు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు ఖర్చు చేసుకోవడం జరిగింది.
రెండు లక్షలు ఇక్కడ.
మనం నర్సరీలు తీసుకుంటే ప్రతి గ్రామ పంచాయతీకి పదివేల చొప్పున పెంచడం జరిగింది మొక్కలు. అది ఇప్పుడు ఈ మనకు ఈ వర్షాకాలంలో మళ్ళీ మొక్కలు మనం పెట్టించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లేబర్ అత్యధికంగా వచ్చే సీజన్, ఇప్పుడు మనకు ఎండాకాలం ఒక రెండు నెలలు ఎక్కువ మంది వస్తారు లేబర్. దీంట్లో మనం చేయాల్సిన పనులు ఏంటంటే ఇప్పుడు మన మండలంలో ఉన్న వర్క్ అయితే ఒకటి చెరువుల పని ఉన్నది, చెరువుల పూడికతీత. వేరే పనులు ఎక్కడన్నా కొన్ని ఊర్లలో కాలువలు ఉన్నాయి. సో ఈ చెరువుల పూడికతీత అనేది మనం ఫార్మ్ ఎంత చాలామంది కూలీలు వస్తారు కానీ ఫార్మర్స్ ట్రాక్టర్స్ పెట్టుకుంటలేరు. కొద్దిగా ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ట్రాక్టర్స్ పెట్టుకుంటే వాళ్ళ సిల్ట్ అందులో పోసిస్తాము, ట్రాక్టర్ తీసుకుపోయి వాళ్ళ పొలాల్లో పోసుకుంటే వట్టిగా డబ్బులు పెట్టే పనే కాదు, మనకు ఫ్రీగా వస్తుంది. కాకపోతే ట్రాక్టర్ పేమెంట్ రైతులే పెట్టుకోవాలి, మనం ట్రాక్టర్ పేమెంట్ ఇవ్వము, ఫ్రీగా పోషిస్తాం.
తారీఖు వరకు హౌస్ సేల్స్ డిమాండ్ ఒక కోటి నలభై ఏడు లక్షలు మొత్తం డిమాండ్ ఫిక్స్ కావడం జరిగినది. డెబ్బై మూడు శాతం ఇంతవరకు వసూలు చేయడం జరిగినది. ఇందులో ఒక ఆరు గ్రామ పంచాయతీలు ఇంతవరకు ఆరు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసుకున్నాం. మిగతా గ్రామ పంచాయతీలు కూడా అరవై శాతం పైననే ఉన్నాయి. మిగతా ఇది ముప్పై ఒకటి తారీఖు వరకు పూర్తి చేసుకుంటాం, టార్గెట్ చేసుకుంటాం. అదేవిధంగా బెస్ట్ ఆఫ్ గ్రామ పంచాయతీ కింద P D I Panchayat Raj development index అని ఒక ప్రోగ్రామ్ ఉన్నది. ఇలా మండలం నుంచి ప్రతి శాఖ నుంచి వాళ్ళ ఒక రికార్డు మొత్తం తీసుకుని ఆన్లైన్లో ఫీడింగ్ చేయడం జరుగుతుంది, అయిపోయింది పూర్తిగా. ఈరోజు మనము మండే రోజు పంపేస్తాం ఇది సుధా బెస్ట్ ఆఫ్ గ్రామ పంచాయతీ. అదేవిధంగా కుక్కల గురించి సార్ అయితే చెప్పింది, కానీ మన ఏదైనా విలేజ్లో ఉంటే సార్ పిచ్చి కుక్కలు ఉన్నాయని ఒక సర్టిఫికేట్ చూపిస్తే బెటర్ ఉంటుంది అని సార్.
అట్లా సర్టిఫై
వచ్చినప్పుడు కూడా మనం ఇంకా సర్టిఫికేట్ పెట్టుకుంటే బెటర్ ఉంటుంది అని
ఉంటాయి. స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయి ఉన్నాయని మందల.
అది ఎదురు ఉంటాడు ఉంటాడు సార్ అట్లాంటి.
నేను ముందు మనం అనుకున్న విలేజ్కి మనం ఎందుకు ఇచ్చేస్తే సర్టిఫికేట్ మనం రికార్డు పెట్టుకుంటాం. విలేజ్ సర్వే చేసుకున్నప్పుడు ఏమైనా సమస్య వచ్చినప్పుడు ఈ సర్టిఫికేట్ షో చేస్తామని ఆలోచన.
ఏం?
గౌరవ కొత్తగా వచ్చినటువంటి ఎంపీడీఓ సార్ గారికి మరియు వైస్ ఎంపీపీ ఎంపీటీసీలకు, ప్రభుత్వ అధికారులకు మరియు విలేక విలేకరులకు స్వాగతం. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేసి వెళ్ళాలని చెప్పేసి నేను కోరుతున్నాను.